నమస్కారం. ఈరోజు మనం విశ్వాసానికి, ధర్మానికి ప్రతీకగా నిల్చే ఒక అద్భుతమైన, శక్తివంతమైన గాథ గురించి తెలుసుకోబోతున్నాం. అదే అయ్యప్ప స్వామి జనన రహస్యం. పదండి, ఆ దివ్య గాథలోకి ప్రయాణిద్దాం. అసలు కథలోకి వెళ్లే ముందు మనందరి మదిలో మెదిలే ఒక పెద్ద ప్రశ్న. ఇద్దరు పురుష దేవతలకి, అంటే శివుడికి విష్ణువుకి ఒక కుమారుడు ఎలా జన్మించాడు? వినడానికి కాస్త అసాధ్యంగా అనిపిస్తుంది కదూ? కాని ఈ అసాధ్యమైన ప్రశ్నకు సమాధానమే అయ్యప్ప స్వామి అవతారగాథ.
ఈ కథకి మూలం ఎక్కడుందంటే మహిషి అనే ఒక రాక్షసీ దగ్గర. తన సోదరుడైన మహిషాసురుడి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలనే పగతో ఆమె ఘోరమైన తపస్సు మొదలుపెట్టింది.
ఆమె తపస్సు మామూలుగా లేదు. దాని తీవ్రతకి దేవలోకమే గజగజలాడింది. ఇక ఆమె నిష్టకు మెచ్చిన దేవతలు తప్పనిసరి పరిస్థితుల్లో ఆమె ముందు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నారు.
ఇక్కడే మహిషి తన తెలివిని ప్రదర్శించింది. ఇద్దరు మగవాళ్లకి బిడ్డ పుట్టడమనేది అసాధ్యం, జరగని పని అని ఆమెకు గట్టి నమ్మకం. అందుకే చాలా తెలివిగా, నాకు మరణమంటూ వస్తే అది శివుడు, విష్ణువు ఈ ఇద్దరికీ పుట్టిన కొడుకు చేతిలోనే రావాలి అని కోరింది. ఇంకేముంది, తనకిక చావేలేదని, తను అమరురాలినని గర్వంతో విర్రవీగి.
ఆ వరగర్వంతో మహిషిని ఆపగలిగే వాళ్లే లేరు. స్వర్గం మీద, భూమిమీద ఎక్కడ చూసినా తన రాక్షసపాలన మొదలుపెట్టేసింది. ఆమె చేసే అరాచకాలతో ముల్లోకాలు అల్లకల్లోలమయ్యాయి. దేవతలు, మనుషులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతికారు. సరే, మహిషి సృష్టించిన ఈ విలయానికి ఇక అంతం పలకాలి కదా. దీనికి ఒక దైవిక పరిష్కారం కావాలి. దేవతలందరూ కలిసి ఆమెను ఎలాగైనా ఆపాలని మార్గాల కోసం వెతకడం మొదలుపెట్టారు.
దేవతలంతా వెళ్ళి శివుణ్ణి ప్రార్థించారు, స్వామీ, మమ్మల్ని కాపాడు అని. వారి మొర ఆలకించిన విష్ణుమూర్తి లోక కళ్యాణం కోసం ఒక అద్భుతమైన రూపాన్ని ధరించాడు. అదే జగన్మోహిని అవతారం. ఆ మోహిని సౌందర్యానికి సాక్షాత్తు శివుడే ఆకర్షితుడయ్యాడు. అలా శివా కేశవుల దివ్య సంయోగం ఫలితంగా హరిహరపుత్రుడు అయ్యప్పస్వామి జన్మించాడు. చూశారా, మహిషి ఏదైతే అసాధ్యమనుకుందో అదే ఇప్పుడు సాధ్యమైంది. ఆమె వరం ఇప్పుడు ఆమెకే శాపంగా మారబోతోంది.
ఇప్పుడు కథ దైవలోకం నుంచి భూలోకానికి వస్తోంది. ఆ దివ్య శిశువు భూమిమీద ఒక రాకుమారుడిగా ఎలా పెరిగాడో చూద్దాం.
అదే సమయంలో పాండలం రాజ్యాన్ని రాజశేఖరుడు అనే రాజు పాలిస్తున్నాడు. ఆయనకు అన్నీ ఉన్నాయి కాని సంతానం లేదు. అలా ఒకరోజు పంపానది ఒడ్డున ఒక పసికందు కనిపించాడు, మెడలో ఒక గంటతో. ఆ తేజస్సు చూసి ఇది సాక్షాత్తు ఆ భగవంతుడి ప్రసాదమే అని భావించి ఆ బిడ్డను తన రాజ్యానికి తీసుకెళ్లాడు.
ఆ బాలుడికి మణికంఠుడు అని పేరు పెట్టారు. రాజమహల్లో పెరుగుతూ అతను అన్ని విద్యలలోనూ యుద్ధకళలలోనూ అసాధారణ ప్రతిభ కనబరిచాడు. అతనిలో ఏదో ఒక దైవిక శక్తి ఉందని అందరికీ చిన్నప్పట్నుంచే అర్థమవుతూ ఉండేది. మణికంఠులు పెరుగుతున్న కొద్దీ అతని అసలు స్వరూపమేంటో, అతను ఎందుకు పుట్టాడో కొన్ని అద్భుతమైన సంఘటనల ద్వారా ప్రపంచానికి తెలియడం మొదలైంది.
ఇక తన అవతారానికి అసలైన కారణం నెరవేర్చే సమయం వచ్చింది. అయ్యప్పస్వామి మహిషితో భీకరంగా యుద్ధం చేసి చివరికి ఆమెను సంహరించాడు. ఆమె అరాచకాల నుంచి ముల్లోకాలకు విముక్తి కలిగించాడు. అయితే చనిపోయే ముందు మహిషి పశ్చాత్తాపపడింది. అందుకే అయ్యప్పస్వామి ఆమెకు మోక్షాన్ని కూడా ప్రసాదించాడు.
ఇంకో అద్భుతమైన లీల ఏంటంటే పులిపాల కథ. ఒకానొక కుట్రలో భాగంగా అనారోగ్యంతో ఉన్న రాణికి పులిపాలు కావాలని అడుగుతారు. మణికంఠుడిని అడవికి పంపించేస్తారు. కాని అందరూ ఆశ్చర్యపోయేలా ఆయన ఒట్టి చేతుల్తో రాలేదు. ఏకంగా ఒక పులిమీద స్వారీ చేస్తూ రాజభవనంలోకి అడుగుపెట్టాడు. ప్రకృతి మొత్తం తన ఆధీనంలో ఉందని ఆ ఒక్క సంఘటనతో నిరూపించాడు. ఈ అద్భుతాలన్నీ కల్లార చూశాక రాజు రాజశేఖరుడికి ఇక ఎలాంటి సందేహం మిగల్లేదు. తన దగ్గర పెరుగుతోంది కేవలం ఒక రాకుమారుడు కాదు, సాక్షాత్తు హరిహర పుత్రుడు, దైవాంశ సంభూతుడని పూర్తిగా అర్థం చేసుకున్నాడు. తన అవతార లక్ష్యం నెరవేరింది కదా. ఇక అయ్యప్పస్వామి తన శాశ్వత నివాసం కోసం ఒక పవిత్రమైన స్థలాన్ని ఎంచుకోవాలని నిర్ణయించుకున్నాడు.
అప్పుడే స్వామి ఇలా ప్రకటించాడు: నేను శబరిమల కొండల్లో నివసిస్తాను. అక్కడ నేను నిత్య బ్రహ్మచారిగా కొలువై ఉంటాను. నన్ను చూడాలనుకునే భక్తులు కఠినమైన నియమ నిష్టలతో, వ్రతదీక్షతో రావాలి. అలా వచ్చిన వారిని నేను అనుగ్రహిస్తాను అని చెప్పాడు.
స్వామి ఇచ్చిన ఆ మాటకు నిదర్శనమే ప్రతి ఏటా మకర సంక్రాంతి రోజున శబరిమల కొండలపై కనిపించే ఆ దివ్యజ్యోతి. అదే మకరజ్యోతి. అయ్యప్పస్వామి ఇప్పటికీ అక్కడ కొలవై ఉండి తమని ఆశీర్వదిస్తున్నాడని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. అయ్యప్పస్వామి అంటే కేవలం ఒక దేవుడు, ఒక విగ్రహం మాత్రమే కాదు. ఆయన తన భక్తుల కోసం ఒక సంపూర్ణమైన ఆధ్యాత్మిక మార్గాన్ని కూడా చూపించాడు. ఆయన చూపిన మార్గంలో మూడు ముఖ్యమైన సూత్రాలున్నాయి. ఒకటి, ధర్మం, అంటే ఎప్పుడూ సరైన దారిలో నడవడం. రెండు, నియమం, అంటే కఠినమైన దీక్షతో, క్రమశిక్షణతో ఉండటం. ఇక మూడోది, అన్నింటికన్నా ముఖ్యమైంది, శరణాగతి, అంటే ఆ స్వామికి మనల్ని మనం పూర్తిగా సమర్పించుకోవడం.
అందుకే చూడండి, అయ్యప్పస్వామి గాథ నమ్మకానికి, త్యాగానికి, చివరికి ధర్మం ఎలా గెలుస్తుందనడానికి ఒక గొప్ప ఉదాహరణ. అందుకే భక్తులు స్వామియే శరణమయ్యప్ప అని అంటారు. దాని అర్థం, స్వామి నువ్వే మాకు దిక్కు, నీకే మేము శరణు అని. ఇది కేవలమో నినాదం కాదు, అదొక సంపూర్ణ సమర్పణ భావం.